లోపల అట్లా మనకి శారీస్ కావాలి అంటే సో చక్కగా ఈ శారీస్ అయితే తీసేసుకోండి. 1 గ్రామ్ పట్టు అనమాట, 1 గ్రామ్ టిష్యూ పట్టు శారీస్. షాప్స్లోకి వెళ్తే మీకు ఈజీ టు ఈజీగా మీకు ఎట్లా చూసుకున్నా కూడా 1500 వర్త్ ఉన్నటువంటి శారీస్ టుడే ప్రైస్. నార్మల్గా మనం ఎప్పటికీ కూడా ఎప్పుడో క్లియరెన్స్లో 1-2 మిగిలితే పెట్టిన ప్రైజు ఇవాళ స్టాక్ రాగానే మీకైతే ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. Only for the price of 599 only అండి. 599 ఓన్లీ. టిష్యూ అనమాట, 1 గ్రామ్ టిష్యూ. ఇది ఎల్లో కలర్ అండి. బార్డర్ వచ్చేప్పటికి మీకు ఇలా ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇది పళ్ళు పట్టు, కొంచెం పైకి లా చెప్తా. ఇది పళ్ళు పాట అండి. సో ఇందులో అన్నీ కూడా సింగిల్ కలర్సే. ఒక లావెండర్ కలర్ మాత్రం నేనైతే రీస్టాక్ ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే తెప్పించానండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీస్ వేర్ చేసిన వాళ్ళ ఫొటోస్ కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. Only for the price of 599 only అండి. ఓన్లీ 599 ఓన్లీ. అస్సలు never before never after price అండి. లావెండర్ కలర్ మనకి ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి అయితే వస్తుంది. ఆల్మోస్ట్ డ్యామేజెస్ గట్రా లేవండి, బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. నార్మల్గా 799 పెట్టినా కూడా తక్కువేనండి ఈ శారీస్కి. అటువంటిది మీకు ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of 599 only అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నేను ఇప్పుడు ఒకసారి చూపిస్తాను ఈ శారీ, మీకు లైవ్లో శారీ వేర్ చేసిన వాళ్ళ ఫోటో కూడా చూపిస్తానండి. అర్రే శారీ ఇదిగోండి, శారీ చూడండి, బ్లౌజ్ చూడండి. ఇమిటేషన్స్ కాదు ఇవే. మనం షోరూమ్స్లోకి వెళ్ళి తీసుకుంటే తీసుకుంటారండి ఈజీగా 1500 2000 తీసుకుంటారు. సేమ్ శారీసేనండి. అండ్ సేమ్ శారీ ఇదిగోండి, సేమ్ శారీ, సేమ్ శారీ అండి, నో వేరియేషన్స్, సేమ్ శారీ ఇదిగోండి. So same sari orange colour అండి, ఆరెంజ్లో కలనేత షేడు. సో బ్లౌజ్ కూడా తను ఎలా పెట్టించుకుంది సుజాత అట్లానే ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ హ్యాండ్స్కి ఇదిగోండి ఇట్లా పెట్టించుకున్నారు కదా చూడండి, ఇలాగా మీరు కూడా అలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. Only for the price of 599 only అండి. సో ఇవన్నీ సేమ్ అదే క్వాలిటీ, అవి వాటికి సంబంధించిన శారీస్. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. గ్రీన్ ఎల్లో మాత్రం సింగిల్ పీసులు అండి, మిగతావన్నీ 2 2 3 3 పీసెస్ ఉన్నాయి. ఒక లావెండర్ కలర్ అయితే 10 పీసెస్ దాకా ఉన్నాయి వెయ్యి. సో ఇది పింక్ కలర్ అండి. పింక్కి పింక్ అయితే వచ్చింది, గ్రీన్కి గ్రీన్ వచ్చింది, పింక్కి పింక్ వచ్చింది. బట్ బ్లౌజ్ అదంతా మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. ప్రతి శారీకి అంతేనండి. ఇది 1500 2000 పెట్టుకున్నా కూడా సేమ్ శారీనే, కాకపోతే కొంచెం బాక్స్లో పెట్టి మనకి నీట్గా షాప్లో చూపిస్తారు కాబట్టి దానికి ఆ ప్రైస్ ఉంటుంది అంతే. ఇది చూడండి లావెండర్ కలర్ బార్డర్ వచ్చేప్పటికి ఎలా వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్. అది సేమ్ ఇదే కలర్లో ఇంకొక డిజైన్ అండి. ఇప్పుడు ఆరెంజ్లో చూపించాను కదా, అదే డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అండి. శారీ వచ్చినప్పటికి మీకు చాలా అంటే చాలా బాగున్నాయి. Only for the price of 599 అండి. అండ్ ఇదే విధంగా ఇందులోనే మీకు వామ్ సిల్క్ అయితే కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. అవి కూడా నేను ఒకసారి మీకు 1 by 1 అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చి క్రీమ్ కలర్కి స్కై బ్లూ కలర్ అండి. శారీ వచ్చినప్పటికి ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు. అంటే నేను వీడియో నేను ఇలా తీస్తున్నాను కదా, శారీ ఓపెనింగ్ పెట్టాను అనమాట.
ఇలా వస్తుంది మీకు శారీ, చాలా బాగుందండి. వామ్ సిల్క్ మంచి పోచంపల్లి స్టైల్ అయితే ఉందండి. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది కాన్సెప్ట్. సో ఇది బ్లౌజ్ లేదనుకుంటా దీనికి, బ్లౌజ్ కూడా ఉందండి. పళ్ళు పక్కనే బ్లౌజ్ ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్ట్ అండి శారీస్ వచ్చేటప్పటికి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. దీని ప్రైస్ కూడా వచ్చేటప్పటికి మీకు 599 ఓన్లీ అండి. Only for the price of 599 only. అలా వేసే. సో ఇందులో గ్రే కలర్కి గ్రీన్ కలర్ ఒకటి ఉందండి, గ్రే అండ్ గ్రీన్ ఒకటి. సో బ్లూ కలర్ అండి, beautiful sky blue colour. Sky blue కలర్కి ఇదిగోండి ఒక లాంటి షేడ్ అనమాట, బ్లూలోనే చాలా బాగుంది. కాంట్రాస్టే వస్తాయి మీకు పళ్ళులు బ్లౌజులు. పింక్ అండ్ గ్రీన్ అండి, బ్యూటిఫుల్ పింక్ విత్ గ్రీన్. ఇది మడత ఫోల్డింగ్ అండి, ఏమి కాదు మడత folding. So sky blue with blue అండి. ఇది కొంచెం అడ్డ ఫోల్డింగ్ అనమాట, కొంచెం ఓపెన్ చేయడం కొంచెం ఇంత కష్టంగా ఉండే. ఇది గ్రీన్ అండ్ గ్రీన్ అండి, గ్రీన్ విత్ గ్రీన్. మీరు గుళ్ళకి వాటికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా అభ్యంతరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ మిస్టేక్స్ లేనట్టే ఉన్నాయి, ఎందుకంటే ఎక్కడ కనిపించలేదు. మేమైతే ఓపెన్ చేసి చూసాం కదా. ఎల్లో విత్ స్కై బ్లూ అండి, పట్టు చీర కాంబినేషన్. ఈ శారీ కట్టుకుంటే మినీ పట్టు చీర లాగానే ఉంటుంది. అలా వేసే పొడుగు మడత. సో గ్రీన్ అండ్ బ్లూ అండి, ఒకలాంటి pastel shade green, parrot green అనమాట. అండ్ టిష్యూ పట్టులో ఇంకొక కొత్త శారీ ఒకటే పీస్ అయితే ఉంది. 1 గ్రామ్ టిష్యూ పట్టు అండి, అదేవిధంగా వామ్ సిల్క్, రెండు కూడా వర్తబుల్ ప్రైజెస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మాత్రం మీరు నమ్మి తీరాల్సిందే, ఎందుకు అంటే ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఈ ప్రైస్కి అయితే మాత్రం చాలా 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 బెటర్ అండి. Only for the price of 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Pick any saree 599 only అండి, shipping extra. Thank you so much అండి అందరికీ కూడాను.